బాన్సువాడకు ప్రజల మనిషి ఏనుగు రవీందర్ రెడ్డి అని కార్యకర్తలు ప్రజలు డిసైడ్ అయిపోయారు. ప్రజల నిర్ణయాలు ఎవరు కూడా తిప్పికొట్టలేరు. అందుకే బాన్సువాడ కా పులి ఏనుగు రవీందర్ రెడ్డి ఎప్పుడు కూడా మూడు నెలల్లోనే అక్రమార్కుల గుండెల్లో రైలు పరిగెత్తించాడు. ఏనుగు రవీందర్ రెడ్డి బాన్సువాడను మొత్తం ఊడ్చివేసి స్వచ్ఛ భారత్ లాగా అనగా స్వచ్ఛ బాన్సువాడ లాగా మార్చిన ఘనత ఏనుగు రవీందర్ రెడ్డికి దక్కిందని ప్రజలు అనుకుంటున్నారు.
అడుగే కదిలింది, తోడై నడిచింది, రగిలేటి పోరుకు రమ్మంటుంది. ఊరే కదిలింది, దారై సాగింది, సామాజిక న్యాయంకై శంఖం ఊదింది.
కూలీల రైతుల కూడగట్టంగా, సబ్బండ వర్గాల సైరనదంగా, చేతి వృత్తులకు చూపంగా కుక్క భూములన్నీ పంచి పేదోడు.
గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం. మొక్కనాడు పోలేదు ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అందరి బంధులా ఎదిగాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే జయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు, ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు.